హలో హాయ్ అండి అందరికీ, thank you so much. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంక ఈరోజు సోమవారం కదా, సో అదనమాట. గుడికి వెళ్ళొచ్చాం. ఇయర్ రింగ్స్ చూడండి, పికాక్ ఇయర్ రింగ్స్ అనమాట. పైన పికాక్ బాగుందా? పువ్వులు ఎక్కడ పడితే అక్కడ పెట్టేసిన. పైన నాలుగైదు పువ్వులు ఉన్నాయి. పువ్వులు జడ పువ్వులే ఉంది, జడ తక్కువ పువ్వులు ఎక్కువ అనమాట. నా తలలో నాది ఇంతే ఉంటుంది కొత్తిమీర కట్ట, దానికి అన్ని పెద్ద పెద్ద పూలు 5-6 పూలు పెట్టేశాను. పూలు పెట్టుకుంటే మంచిది కదా, బాగుంటాయి కదా. సన్నజాజి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో వీడియోకి వస్తే మన బుడ్డిగాడు నిన్న ఫ్రాంక్ వీడియో పెట్టేశాడు అండి. ఫ్రాంక్ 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 అనమాట. బారన్నగాడును నల్లదాని మీద ఇద్దరి మీద ఫ్రాంక్లు పెట్టేశాడు. కెమెరా ఆన్ చేసి ఒడే ఫ్రాంక్లు ఎవడన్నా కెమెరాలు పెట్టుకుని వాడికి తెలిసేలాగా చెయ్యర్రా. ఆల్రెడీ బారన్నగాడికి తెలుసు అది ఫ్రాంక్ అని, వాడు ఓవర్ యాక్టింగ్ తెలిసిపోయింది. వాడి కెమెరా ఇంకా లుక్లు వేసుకోవడం, మధ్య మధ్యలో స్కిప్ చేయడం, మధ్య మధ్యలో మీరు డైలాగులు మార్చుకోవడం, అది ఫ్రాంక్ అని మాకు అర్థమైపోయింది ముందే, ఓకేనా? ఎందుకంటే ఆడంట కొన్ని నీళ్ళు ఇయ్యమ్మా, కొంచెం వాటర్ ఇయ్యమ్మా అంటే ఇదేమో నేను ఎందుకు ఇస్తా, నేను ఇయ్యాను, నాకేం అవసరం, నేను ఇంట్లో పని మనిషినా, నువ్వు నాతో ఉంటావా మీ అన్నతో ఉంటావా, ఇంట్లో నేను ఉండాలా మీ అన్న ఉండాలా, నేను కొంపలోంచి దెంగెత్తా, నువ్వు వస్తావా నాతో రావా, కొంచెం అప్పుడప్పుడు పువ్వు కనిపించేలో మాట్లాడతాను ఓకేనా, నువ్వు నాతో వస్తావా రావా అని ఇది ఓవర్ యాక్టింగ్ హీరోయిన్ లాగా, ఏదో పెద్ద సతీ సావిత్రిలాగా ఫీలింగ్ దీనికి నల్లదానికి. ఈ బారన్నగాడేమో మధ్య మధ్య పందిలా బలిసిపోయిందిరా నాయన, మీసాలు గడ్డలేదు, ఏదో చిన్నపిల్లలాగా అనుకున్నావే నువ్వు, ఆ పొట్ట సోత ఎంత ఉంది. ఒరే బారన్నగా పెళ్ళి నిన్ను ఎవడన్నా చేసుకుంటాడు అసలు, మీరు అడనీకి మేము నమ్మనీకి అసలు నిన్ను ఎవతన్నా పెళ్లి చేసుకుంటుందిరా, ఏ ముష్టి మొహం కూడా పెళ్లి చేసుకోరా నా కొడక, బిడ్డ తెల్లగా అయిపోయి పొట్ట ఎంత వచ్చి తో నీ బతుకు. ఈడి మీద ఫ్రాంక్ అంటండి, ఈడి మీద ఫ్రాంక్ అంట. ఈడేమో కొన్ని నీళ్ళు ఇయ్యమ్మా, కొన్ని అంటే మీ ఫోన్ ఇయ్యమ్మా అంటే అది ఇస్తుందా? అయినా ఇంట్లో పని అంతా నువ్వే కదరా పని మనిషోడు, ఇంకా నీళ్ళు ఫోన్ అది నీకెందుకు ఇస్తారా? ఇంట్లో వాళ్ళ పిల్లల గుద్దలు కడిగేది, ఇంట్లో వంట చేసేది, పిల్లల్ని ఎత్తుకునేది అన్నీ నువ్వేరేగా బారానగా. మళ్ళీ ఏదో పెద్ద నీకు పని చేస్తున్నట్టు అది ఫీలింగ్ చేయడం, ఇంట్లో అన్నీ నేనే చెయ్యాలా నేనెందుకు చెయ్యాలా అని ఈ నల్ల మొహం తనడం. వారి స్క్రిప్ట్లు మాత్రం బాగా రాసి ఇచ్చినవరే నువ్వు, ముదురు బెండకాయ గడు బారన్నగడు, అది బారన్నగడ ఇది బుడ్డిగడు బాగా రాసి ఇచ్చినాడు ఇద్దరికి. ఏదో ఈయన కూర్చోబెట్టి వీళ్ళిద్దరు సూతున్నట్టు ఫీలింగ్. ఒరే బారన్నగడు లేక నీకు బతకలేదురా, వీడియోలోనూ వాడేసుకుంటావు, ఇంట్లోనూ వాడేసుకుంటావు, అన్ని విధాలుగా బారన్నగాడిని వాడేసుకుంటున్నావు పాపం. ఆడు బతికి నువ్వేం చెప్తే అది చేయడం, ఈ నల్లదానికి నువ్వేం చెప్తే అది చేయడం అనమాట. సో వీడియో కొత్త నిన్న ఫ్రాంక్ వీడియో అంట, ఇద్దరికి బారన్నగాడికి నల్లదానికి గొడవ అవుతున్నట్టు. మళ్ళీ లాస్ట్లో నేను వెళ్ళిపోతా ఇంట్లో నుంచి బారన్నగాడు అంటే, మామ ఆగు మామ, ఫ్రాంక్ మామ ఇది, సారీ మామ ఇవన్నీ అంటే నిన్ను. ఈడేమో ఏ నీకేనంటే ఫ్రాంకులు మాకు వచ్చు, మనం నువ్వు చేయి కట్టుకుని వచ్చినావు కదా, ఈరోజు మేము ఫ్రాంక్ చేసాం అని ఈడు. ఓకే అయిపోయింది నిన్న సోది సోది వీడియో, చెత్త వీడియో, బోక్ వీడియో అనమాట. సో ఈ రోజు కంట ముందే స్టార్టింగ్ 1 మినిట్ పెట్టేస్తారు కదా, అది పెట్టడం వల్ల అందరు చూసేస్తారు, వ్యూస్ వచ్చేస్తాయి. స్టార్టింగ్ పెట్టిన వీడియో అది లాస్ట్లో ఉంటుంది అనమాట. సో స్టార్టింగ్ ఏంటి, ఈరోజు చాలా హ్యాపీ లాగండి, ఇద్దరు పిల్లల కింద పడుకున్నారండి, చికెన్ మసాలా ఉండాలండి, పులిహార ఉందండి, ప్యాకెట్ బయట నుంచి తెచ్చామండి, సోదండి, మా అన్న లేడండి, బొక్క లేదండి, బోషారం లేదండి, సొల్లండి, అంతా మేము పెద్ద సోదిగాళ్ళమండి, మేము పెద్ద వేస్ట్ గాళ్ళమండి, మేము పెద్ద లంజనా కొడుకులమండి అని చెప్పుకుంటున్నామంట వాడికి వాడే.
వాడు వాడే చెప్పుకుంటుంటే ఈ లోపు ఒరే ఎవరికన్నా తెలియదురా నువ్వు స్కిప్పులు చేస్తున్నావా అని అల్లదేమో అక్కడ ఉండి ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. అవన్నీ అరమరలన్నీ చదురుతున్నట్టు దానికేమో చెయ్యాలంటే భయం వేస్తుంది. బాబోయ్ ఎలా చెయ్యాలని అది భయపడిపోతుంటే ఈడేమో అంత స్కిప్ చేసి త్వరగా చేయి త్వరగా చేయని ఆడు స్కిప్ చేశాడు. అప్పుడు చేయలే. వాడు వీడియో మాట్లాడుతూనే పక్క ఎలా చూస్తున్నాడు చూడండి, ఇది ఇంకెప్పుడు పడిపోతుంది కింద, దీనికి ఎప్పుడు కడుపు నొప్పి పోతుంది అన్నట్టు చూస్తున్నాడు వాడు. ఇదేమో చేస్తుంది, ఓ పక్క నుంచి టీవీ కాడ చదువుతుంది, ఓ పక్క నుంచి అరమార కాడ చదువుతుంది, ఎప్పుడు పడిపోలా ఎప్పుడు పడిపోలా అని చెప్పి ఇది అనుకుంటుంది. సో లాస్ట్కి అబ్బా కడుపు నొప్పి ఒకసారి డ్రామా ఏమైందే ఏమైందంటే కడుపు నొప్పి తట్టుకోలేకపోతున్నా తట్టుకోలేకపోతున్నా. అబ్బా అసలు అక్కడ కడిపే లేదు, కడుపు నొప్పి ఎందుకు వస్తుంది నీకు? చికెన్ మసాలా బాగా తినేసావా ఏంది, చికెన్ కూర దాంట్లో ఏదో పిల్లలు ఉన్నారని అనుకుంటున్నారా ఏంటి? ఇప్పుడు ప్లాన్ వేసాడు వీడు అబార్షన్, మొన్న అబార్షన్ అని ప్లాన్ వేసాడు. ఏదో భయంతోటో లేకపోతే అందరూ వీడియోలు పెట్టడం వల్ల కొంచెం ఆపాడనమాట. ఇప్పుడు తమ్నేలు చూడండి, లత పరిస్థితి ఏం బాగాలేదు, చచ్చిపోయిందా, కన్నీళ్ళు ఎందుకు రా అసలు నువ్వు కన్నీళ్ళే పెట్టుకోలేదు కదరా తమ్నేల్లో. లత పరిస్థితి ఏం బాగాలేదు, చచ్చిపోయేలాగా అయిపోయింది, ప్రాణం ఏం లేదు అసలు, ఎంత సెకండ్లో వెళ్ళిపోయేలా ఉందిరా దేవుడు అన్నట్టు ఉంది ఈడు బాధ. చేయడం మాత్రం హ్యాపీగానే చేశాడంట. దాన్ని మాత్రం ఏంటప్పుడు ఏమంటారు దాన్ని, ఇప్పుడు అబార్షన్ది రావాలి వీడియోలు, అబార్షన్ వీడియోలు రావాలి, రేపటి నుంచి వస్తాయేమో. మరి ఆల్రెడీ తీసుకెళ్ళిపోయినట్టు ఇలా ఎత్తేసుకుని తీసుకెళ్ళిపోయాడు. మరి రేపేం పెడతాడో, రేపు మళ్ళీ ఒక్కడి నుంచి ఈ అని ఎడతాడు ఈడు. వాళ్ళ అన్న లేనప్పుడు చూడండి, వాళ్ళ అన్న పిచ్చ హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఏమో ఒక దిక్కునే పెట్టుకుని నాలాగనే మా అన్న లేకపోతే ఏం బతకను, మా అన్న లేడు ఇంట్లో అని ఏడుతూ ఉన్నాడు. వాళ్ళ అన్న వచ్చాక మిలగంట చూడండి ఫ్రెండ్స్ హ్యాపీ వ్లాగ్, ఇది మా హ్యాపీ వ్లాగ్ అని మొత్తం తిప్పుతున్నాడు అనమాట. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, ఆ బాలనగాడు ఇంట్లోనే ఉన్నాడు, పని చేసుకుని అంట్లు తోముకుంటున్నాడు, ఇల్లు ఉడుచుకుంటున్నాడు, తడిబట్టలు పెట్టుకుంటున్నాడు, పిల్లలు గుద్దలు కడుతున్నాడు. ఈడేమో పక్కన పెట్టేసుకుని వీడియోలు చేస్తాడు అనమాట. ఓకేనా, మీకు అర్థమైందా? ఇంట్లో వాడు ఎప్పుడన్నా కెమెరా పెట్టి మాట్లాడాలంటే దానికి అర్థం వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. మరి వాళ్ళు ఎవరో ఇప్పుడు హెల్త్ బాగాలేదు అనుకో, ఇప్పుడు 2-3 సార్లు కూడా దీనికి అబార్షన్ అయినట్టు, పిల్ల దానికి వాంటింగ్స్ అయిపోయిన సిచ్యువేషన్ ఏం బాగాలేదన్నప్పుడు కూడా చూడండి ఒక పక్కనే నుంచి వీడియో తీసాడు ఇట్లా. ఓకేనా, ఎవరన్నా ఒంట్లో బాగాలేదన్నప్పుడు వాళ్ళ హాస్పిటల్లో ఉన్నారు లేకపోతే ఎక్కడైనా బయట ఉన్నారు అన్నప్పుడు వీడు కెమెరా పెట్టి మాట్లాడతారు. ఎవరు లేనప్పుడు ఆయన ఇల్లంతా మొత్తం అంతా చూపిస్తారు కదా, ఈడేంటి ఎవరు లేనప్పుడేమో నుంచుంటాడు, అందరూ ఉన్నప్పుడేమో ఇలా పైకి ఎత్తారు. అంటే చూడండి మా ఇంట్లో ఇప్పుడు అందరూ ఉన్నారు అన్నట్టు. అది ఎవరికైనా అర్థమైందో లేదో క్వశ్చన్ అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు ఎవరు లేనప్పుడు వాడు పైకెత్తి ఎలాగెలా చేయొచ్చు, కానీ చెయ్యడు. ఎందుకని సడన్గా వాళ్ళ వీడియోలోకి వచ్చేస్తాడేమో, ఎవరికైనా దొరికిపోతాడేమోనని. ఓకేనా, అందుకని భయంతో స్ట్రైట్గా స్టాండ్ పెట్టి మాట్లాడతాడు. అదే అందరూ ఉన్నారు అనుకో, ఎవరికి జడవక్కర్లేదు కదా, కెమెరాలు ఇలా పైకెత్తేసి ఓవర్ యాక్టింగ్ చేస్తాడు. నాది ఓవర్ యాక్టింగ్ బ్యాచ్, నేను చెమ్మ చెక్క, నేను చెక్కగాన్ని అని ఓవర్ యాక్టింగ్ చేస్తాడు అనమాట. సో వీడియో కొత్త ఏం లేదు, సోది వీడియో, భోగి వీడియో, లంచ్ వీడియో. ఈయన భోగినా కొడుకు మళ్ళీ చేసేసాడనమాట. మళ్ళీ చెత్త వీడియోలు పెట్టినకి రెడీగా ఉన్నాడు. ఎందుకంటే మొన్న పెట్టిన దానికి వ్యూస్ రాలేదు కదా. మొన్న ఇద్దరు తిట్టుకున్నారు చూడండి, ఫ్రాంక్ ఇద్దరు బారన్నగాడు నల్లది బాగా తిట్టుకున్నారు కదా, దానికి వ్యూస్ లేవు, 40K వచ్చినట్టున్నాయి. సో మా ఊరు వంటల్లో వ్యూస్ రావట్లేదండి. ఇంకా లచ్చక్క దాంట్లో పెడుతున్నాడు ఎక్కువ, లచ్చక్క దాంట్లో ఎక్కువ షాకింగ్ వీడియోలు, లేకపోతే ఏదో చచ్చిపోయే వీడియోలు పెడతాడనమాట లచ్చక్క దాంట్లో, ఎందుకంటే దీంట్లో వ్యూస్ వచ్చేది కదా. సో ఈ రోజు ఏమైంది, పాపకి చదువుతున్నట్టు యాక్టింగ్ చేసింది, 2-3 సార్లు స్కిప్ చేశాడు, మధ్య మధ్యలో దాన్ని ఎంక చూస్తున్నాడు. ఈ హ్యాపీ వ్లాగ్స్ అండి, మా పిల్లలు పడుకున్నారండి, మేము మంచిగా ఉన్నామండి, మాది మాకు వచ్చేస్తుందండి. అదే ఇంకా ఇల్లు గురించి, ఆ ఇల్లు గురించి చెప్పడం సావుడు. అంటే ఏంటంటే ఇది ఈడేమంటున్నాడంటే, ఇదిగో నేను ఇప్పుడు ఒకటి చెప్తానని ఊరిస్తూ ఉంటాను, ఈ లోపు నువ్వు పడిపో ఓకేనా, అది అక్కడితో ఖతం అయిపోతుంది, తర్వాత నీ టాపిక్ వస్తారు అని చెప్తున్నాడు అనమాట. మేమేం చెప్పాలనుకుంటున్నామంటే మాది మాకు వచ్చేస్తుందండి, ఒక అదేంటి ఒక కుచ్చిమూడి ఏదో ఉందండి, అది ఇప్పాలండి, లేకపోతే ఏదేదో చెప్తున్నాడు. అంటే ఆ ఇల్లు గురించి ఏదేదో చెప్పబోతున్నాడు, ఈ లోపు ఇది పడిపోవాలన్నమాట. ఈ లోపు ఇది పడిపోవాలి, ఈడేదో ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్తున్నప్పుడు ఈ లోపు ఇది పడిపోవాలి, ఆ ఇంట్రెస్టింగ్ మ్యాటరింగ్ ఆపేవాలి, ఇది హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి, ఆ షాకింగ్కి టెన్షన్కి ప్రెగ్నెంట్ పోవాలి, ముగ్గురు జాంబీస్ తుస్సుమనాలి, ఇవన్నీ మనకు చెప్పాలి, వీడియోలోకి రావాలి, ఇవన్నీ జరగాలన్నమాట. సో అదనమాట. ఈరోజు ప్రస్తుతానికైతే కడుపు నొప్పి వచ్చింది. మళ్ళీ ఏమంటాడు, కడుపు నొప్పి అంటే ఇప్పుడు ఈ వీడియోలన్నీ చూసి కడుపు నొప్పి అంటే వాంటింగ్ అని చెప్పాలా, లేకపోతే పిల్లలు లేరని చెప్పాలా, లేకపోతే అబార్షన్ అని చెప్పాలా, లేకపోతే ఏం చెప్పాలా అని ఆలోచించి రేపు పెట్టడేమో, మ్యాక్సిమం రేపే ఎల్లుండే పెడతాడేమో చూడాలి. హాస్పిటల్ వీడియో మాత్రం పెట్టడు, ఓకేనా, టెన్షన్ పడదు. హాస్పిటల్ వీడియోలు కానీ, బిల్లుల వీడియోలు కానీ, బయటికి వెళ్ళే వీడియోలు కానీ పెట్టరు. ఓన్లీ 4 మూలాల్లో ఇలా నుంచిని లేకపోతే ఇలా ఎత్తుకుని మాట్లాడతారనమాట మొత్తం ముగ్గురు. బారన్నగాడు లేడు, ఇప్పుడు ఈ నల్లదాని కడుపు నొప్పి వచ్చేసింది. మళ్ళీ రేపు పొద్దున్న ఏం పెడతారు, అన్నా నా పెళ్ళం లేదన్నా, నా 3 జాంబీసెస్ పోయారు అన్నా, మళ్ళీ లతకు సీరియస్గా ఉందమ్మా, హాస్పిటల్లో జాయిన్ చేసామమ్మా అని తమ్నేలు పెట్టేస్తాడు. గుట్కా సిగరెట్ అవి ఉంటాయి చూడండి ఈ ఫోన్లో, టీవీల్లో, అదే సినిమాలు పెట్టేటప్పుడు ఆ తమ్నేలు పెట్టేస్తాడు అనమాట. ఓకేనా, ఓకే మరి thank you so much, చాలా మంచిగా సపోర్ట్ చేస్తాను. ఇంకా సపోర్ట్ చేయండి అబ్బా, సబ్స్క్రైబర్ పెరగాలి, 1K subscribe అవ్వాలి ప్లీజ్ అండి. చూడండి ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయి, మంచి పెట్టుకున్నా చూడండి, ఫ్లవర్ కూడా పెట్టుకున్నా, ఇక్కడ కూడా 2-3 పెట్టేసిన, ఇగో కనిపిస్తున్నాయి మీకు. వీడి గురించి ఎన్ని తిట్టినా వేస్ట్ అన్నమాట. పెద్ద చెత్తగాడు, పెద్ద బోగ్గాడు, పెద్ద చండాలగాడు ఎవడంటే మన బారన్నగాడు, మన బుడ్డిగాడు, మన నల్లక్క, మా జలగక్క. ఓకేనా. సో కడుపు నొప్పి వచ్చినప్పుడు యాక్టింగ్ చేసేసింది, రేపు ఏ వీడియో వస్తుందో వెయిట్ చేయాలా, అది అబర్షన్ పోయిందని అంటారా, లేకపోతే మళ్ళీ కడుపు నొప్పి అంటాడా, మళ్ళీ వాంటింగ్స్ అంటాడా, లేకపోతే బారన్నగాడు ఈడు కలిపి ఏడు చేస్తారా, ఏదో అయిపోయింది అమ్మ నల్లదానికో నా పిల్లలు ఏందిరా బాబా అని ఏడుతాడా, లేకపోతే ఇలా పెట్టుకుని ఉన్నాడంటే వాళ్ళ ఇంట్లోనే ఉన్నారని అర్థం. నాలాగా స్టాండ్ పెట్టుకుని మాట్లాడితే వాళ్ళ ఇంట్లోనే ఉన్నారని అర్థం. ఇలా ఇలా తిరుగుతూ ఉంటాడు చూడండి ఫోన్ పెట్టుకుని, అలాగ ఉన్నప్పుడు ఎవరు లేని అర్థం, అప్పుడు ఏం కాలేదని అర్థం. ఇలాగే ఫోన్ పెట్టుకున్నాడు అంటే ఏదో అబద్ధం చెప్తున్నాడు అని అర్థం అనమాట. సో అదనమాట. Thank you so much, చాలా మంచిగా.